అది కూడా టెస్టింగ్ చేసి చూద్దాం ఏది బాగుంటుంది, వర్క్ అవుతే వర్క్ అవుతుందని, లేకపోతే లేదని. మీ మనీ అయితే వేస్ట్ చేసేలాగా నేనైతే చెప్పను. నా స్కిన్ లో ఎలా పనిచేస్తుంది అన్నది హానెస్ట్ రివ్యూ అయితే షేర్ చేసుకుంటాను ఈ రోజు. Hi hello friends, welcome to my channel VijjisGlowAndStyle. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను skin whitening cream అనమాట. సో ఈ skin whitening cream నేనైతే ఆన్లైన్ లో తెప్పించాను. చాలా మందికి ఇంట్రెస్ట్ అయిన టాపిక్ ఏంటి అంటే skin whitening creams, lotions, face packs ఇవన్నీ మనకి ఇన్స్టెంట్ గా స్కిన్ కలర్ అనేది రావడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాము. సో నేను కూడా ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించాను. అది స్కిన్ వైటనింగ్ అవుతుందా లేదా అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే ఆ skin whitening ప్రోడక్ట్ ఇంగ్రీడియంట్స్, ఆ skin whitening ప్రోడక్ట్ నేను ఎక్కడి నుంచి ఆర్డర్ చేసి తీసుకున్నాను, ఒకవేళ అది వర్క్ అవుతే మీరు కూడా యూజ్ చేయడానికి యూస్ఫుల్ గా ఉండేలాగా నేనైతే కొన్ని రివ్యూస్, హానెస్ట్ రివ్యూస్, మా నా ఒపీనియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నాను కాబట్టి. సో ఈ రోజు అయితే ఈ ప్రోడక్ట్ రివ్యూ కూడా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అయితే ఫస్ట్ కూడా మీతో షేర్ చేస్తాను.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఏ skin whitening ప్రోడక్ట్ అయినా కూడా మీరు మీరు ఫస్ట్ మీకు నచ్చితేనే ట్రై చేయండి. అంటే నేను చూపించిన డీటెయిల్స్ నా పర్సనల్ ఒపీనియన్, టోటల్గా మీకేమై అనిపిస్తే అదే చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆ skin whitening ప్రోడక్ట్ ఏంటి అని చూద్దాం. నేనైతే రెండు ప్రోడక్ట్స్ అయితే ఫస్ట్ ఆర్డర్ పెట్టాను. ఇందులో ఏది వచ్చిందని తెలియదు. ఒకటేమో ఫేస్ కి మాత్రమే, ఇంకొకటి ఫేస్ అండ్ బాడీకి యూస్ అయ్యేలాగా రెండు క్రీమ్స్ అయితే నేను ఆర్డర్ పెట్టా. ఇక్కడ స్క్రీన్ లో ఇస్తాను. ఇవైతే ఆర్డర్ పెట్టా. ఈ రెండిట్లో ఏది వచ్చింది అన్నది తెలియదు. సో ఓపెన్ అయితే చేయలేదు, ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేసి ఫస్ట్ అయితే అదేంటన్నది చూద్దాం. అలాగే మీరు ఎంతమంది skin whitening కోసం ట్రై చేస్తున్నారు అన్నది కింద కామెంట్లో అయితే ట్రై నాతో షేర్ చేయండి. మీకు skin whitening కావాలి, ఇలాంటి ప్రోడక్ట్ వర్క్ అవుతుందా లేదా అన్నది మాకు రివ్యూస్ చేసి చెప్పండి అన్న వాళ్ళు కింద కామెంట్లో అయితే నాతో షేర్ చేయండి. సో ఇప్పుడైతే ఓపెన్ చేశాను, ఏ క్రీమ్ వచ్చింది అన్నది చూద్దాం. సో ఇక్కడ vitamin సి బ్రైట్నింగ్ క్రీమ్ అయితే వచ్చింది, క్విక్ స్కిన్ బ్రైటనింగ్ అని చెప్పి వచ్చింది అనమాట ఈ క్రీమ్. సో దీని గురించి అయితే కొంచెం డీటెయిల్స్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్. దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇది మనం ఒక త్రీ చేద్దాము, త్రీ డేస్ అప్లై చేసి ఎలా ఉన్నది అన్నది డైలీ అయితే మనం చూడొచ్చు.
టెస్ట్ అయితే డేస్ లైక్
సో ఇప్పుడైతే ఫస్ట్ దీని రిజల్ట్ అయితే మనం సారీ దీని రివ్యూ అయితే చూద్దాము. ఎంత ప్రైస్, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, స్కిన్ బ్రైటన్ చేయడానికి ఇది మనకి ఎలా యూస్ అవుతుంది అన్నది కొంచెం డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో చూసేయండి ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే. ఈ ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఇంకొకటి నెక్స్ట్ ఫుల్ బాడీ వైట్నింగ్ కోసం ఒక క్రీమ్ పెట్టాను, అది కూడా టెస్టింగ్ చేసి చూద్దాం ఏది బాగుంటుంది, వర్క్ అవుతే వర్క్ అవుతుందని, లేకపోతే లేదని. మీ మనీ అయితే వేస్ట్ చేసేలాగా నేనైతే చెప్పను. నా స్కిన్ లో ఎలా పనిచేస్తుంది అన్నది హానెస్ట్ రివ్యూ అయితే షేర్ చేసుకుంటాను. ఈ రోజు అయితే అన్బాక్సింగ్, నెక్స్ట్ వీడియోలో అయితే day one, day two, day three, three days నేను అప్లై చేసుకొని నా ఫేస్ మీద ఎలాంటి రిజల్ట్ ఉన్నాయి, నా హానెస్ట్, నా నిజమైన రిజల్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే చూసేయండి ఇది ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో ఫస్ట్ అయితే ఈ డీటెయిల్స్ చూసాను.
యాహ్! ప్రోడక్ట్ చూసుకుంటే ఈ విధంగా ఉంది guys. Vitamin C whitening cream, quick skin brightening, suitable for all skin types అని ఉంది. దీని స్మెల్ అయితే నాకు సేమ్ ఇంకా ఆరెంజెస్ ఎలా ఉంటాయి అలాగైతే ఉంది. ఓన్లీ ఆరెంజ్ స్మెల్ అయితే బాగా వస్తుందన్నమాట. సో ఇంగ్రీడియంట్స్ చూసుకుంటే vitamin ఈ, అలాగే vitamin C, coconut oil, glycerin, light liquid, అలాగే ఆల్కహాల్, ఇంకా ఇందులో నయాసినమైడ్, ఇంకా సెలికానిక్ సెలి సెలికానిక్ ఉంది, ఇంకా టాల్కమ్ పౌడర్, ఇలా చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో ఇంక్లూడ్ చేసున్నారు, ఇందులో యాడ్ చేసున్నారు. ఫ్రేగ్రెన్స్ అయితే నాకు సేమ్ ఇంకా ఆరెంజ్ ఫీల్ అయితే ఉన్నదన్నమాట. ప్రైస్ చూసుకుంటే ఇది హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటుంది మీషోలో. సో ఒక్కొక్కసారి ఎక్కువ, ఒక్కొక్కసారి తక్కువ అలా అయితే ఉంటుందన్నమాట. సో బాటిల్ చూసుకుంటే మనకి వైట్ బ్లాక్ కాంబినేషన్లో ఆరెంజ్ మిక్స్తో అయితే వచ్చిందనమాట. సో బాటిల్ మనకి ప్లాస్టిక్ బాటిల్ అయితే వచ్చింది. క్రీమ్ చూసుకుంటే మనకి చాలా థిక్గా అయితే అనిపిస్తుంది క్రీము ఓపెన్ చేసి చూస్తే. లైట్గా ఏమీ అనిపించట్లా నాకైతే. నా జనరల్ ఒపీనియన్ వచ్చేసరికి ఈ క్రీమ్ బాగా థిక్గా అనిపిస్తుంది. ఏదో మనం ఆరెంజ్ పీల్ని ముక్కలుగా కట్ చేసేసి జూ మెత్తగా పట్టి తీస్తాం కదా క్రీమ్, అలా అయితే ఉందన్నమాట. సో అన్ని క్రీమ్స్ లైట్గా ఉంటాయి, కానీ ఇది నాకు క్రీమ్ వైజ్ అయితే కొంచెం థిక్గా ఉంది. అబ్జర్వ్ అవడానికి టైం పట్టేలా అయితే అనిపిస్తుంది అనమాట. సో చూడాలి, నాకైతే వావ్ అనే రిజల్ట్ వస్తాయా లేవా అన్నది అయితే నాకు తెలీదు. నాకైతే అంత నమ్మకం అయితే ఏమీ లేదు. సో చూపిస్తున్నారు కదా ఫొటోస్లో అదిని, అంత బ్రైట్నింగ్ అయితే వచ్చేస్తుందని నేనైతే ఏమి నమ్మను. అయినా మీకు real test చేసి చూపించాలి కాబట్టి త్రీ డేస్ కానీ సెవెన్ డేస్ కానీ రిజల్ట్ అయితే మనం చూద్దాము ఖచ్చితంగా మన వీడియోస్లో అయితే. ఎవరైతే skin whitening కోసం ఇన్స్టెంట్గా ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఒకవేళ యూస్ అవుతే యూస్ అవుతుంది, లేదంటే లేదు. సో చూద్దాం.
సో చూసారు కదా ప్రోడక్ట్ అయితే ఈ విధంగా ఉంది. డీటెయిల్స్ అయితే అయితే త్రీ డేస్ లైవ్ అయితే నేను షేర్ చేసుకుంటాను, టెస్టింగ్ అయితే షేర్ చేసుకుంటాను. Day one, day two, day three అలా షేర్ చేసుకుంటాను వీడియోస్ అయితే. మీకు కావాలి day one, day two, day three testing అయితే మాకు కంపల్సరీ కావాలన్న వాళ్ళు కంపల్సరీగా కామెంట్లు అయితే షేర్ చేయడం వల్ల నేను మీతో త్వరగా వీడియో అయితే షేర్ చేసుకుంటాను. సో ఎంతమందికి ఈ వీడియో అవసరం ఉంది అన్నట్టు కామెంట్స్ చూసి అయితే నేను త్వరగా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఆ ఈ ప్రోడక్ట్ అసలు రిజల్ట్ ఉంటుందా లేదా అన్నది త్వరగా అయితే మనం తెలుసుకోవచ్చు. అలాగే మీరు యూజ్ చేయాలా లేదా అన్నది కూడా తెలుసుకోవచ్చు. సో ఇది ఈ రోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను విజయ. Bye guys, bye.